కన్నీరు కారుస్తున్నావో, ఎక్కడ మొరపెడుతున్నావో ఆ దేవునితో చెప్పుకోవాలి, ఆ దేవునికి మనం తెలియపరచాలి.
ఆమేన్.
అందుకే దావీదు ఏమన్నాడు?
యెహోవా నా మొరను.
యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా మొరను నా విన్నపములను, అది సంగతి. నా మొరను నా విన్నపములు అంటే, విన్నపం అంటే దేన్ని గురించి నువ్వు అడుగుతున్నావో.
నా విన్నపములను.
ఒక్కొక్కరు ఒక విషయాన్ని అడుగుతారు కదా. ఒకరు ఏం చేస్తారంటే ఆరోగ్యం బాగలేక అడుగుతారు. ఒకరు ఏం చేస్తారంటే అప్పుల్లో ఉండి అడుగుతారు. ఒకరు ఏం చేస్తారంటే సమాధానం లేక అడుగుతారు. కానీ ఒకరు అడిగింది ఒకరు అడగరు.
ఒక్కొక్కరు ఒక్కొక్క అవసరం.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఒక్కొక్కరికి ఇంకా చాలా అవసరాలు ఉంటాయి.
స్మైలీ.
అన్నీ దేవుని సన్నిధిలో ఏం చేస్తారంటే దేవుణ్ణి అడుగుతారు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్ర. దేవుడు ఏం చేస్తాడు? సాయము చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. ఆలోచిస్తున్నారా? కనీసంగా ఒక్క వాక్యానైనా మీ హృదయంలో భద్రపరచుకొని ఆ వాక్యాన్ని బట్టి మీరు ఏం చేయాలి? నేను ఇంట్లో ప్రార్థనకు వచ్చినప్పుడల్లా ఏడు వాక్యాలు ఉన్నాయి ఈడ. ఎన్ని ఉన్నాయి? ఏడు వాక్యాలు ఏ రోజు చదవకుండా నేను మర్చిపోలేదు. మీరు ఎప్పుడైనా మీరు చదివారా? ఆ? ఆ? అంటే ఆ, ఆ, అంటే వాస్తవంగా చాలా జాగ్రత్తగా తెలుసుకోవడం ఎంతైనా మంచిది.
నేను వాక్యాలు.
అంటే చూడండి, ఆ పాప ఎంత ఉందో ఆమె చూసినప్పుడు నాకు చాలా సంతోషం. ఆ? ఏం వేసుకున్నది ఆమె? గొడుగు వేసుకున్నాయి. గొడుగు ఎందుకు వేసుకుంటారు? ఆ? వర్షం వస్తే వేసుకుంటారు. ఎంత వచ్చింది ఆమె? కనీసం ఇంకా బాడీ కూడా లేదు. ఒకటి చిన్న కూడా అట్టేసేసుకొని గొడుగు పట్టుకున్నది, బాబు చూస్తూ ఉంది. అంటే అక్కడ ఏం రాస్తారు?